Hi friends, welcome to our channel mechanic to farmer. ఇవాళ కల్టివేషన్ వచ్చేసి చిక్కుడు ఫ్రెండ్స్, చిక్కుడు సాగు. మీరు చూస్తున్నారు కదా, చిక్కుడు ఒక్కొక్కటి ఎంత ఉందో సైజు. 5 అంటే 5 ఇంచులు ఉంటుంది ఒకటి, 4 నుంచి 5 ఇంచులు ఉంటాయి. ఒక 5 గింజలు, కనీసం 5 గింజలు, 4 గింజలు అయితే కంపల్సరీగా ఉంటాయి ఈ రకంలో. ఈ సీడ్ వచ్చేసి మనము దీని సీడ్ వచ్చేసి అంకుర్ డాలీ రకం ఇది. ఒక ఎకరానికి ఎన్ని ప్యాకెట్లు పడతాయి అంటే నార్మల్గా ఒక కేజీన్నర అనమాట. ఒక కేజీన్నర అయితే ఈజీగా ఒక ఎకరానికి కంపల్సరీగా పడతాయి. మార్కెట్లో దీని రేట్ ఎలా ఉంటుందంటే మార్కెట్లో మినిమం 30 రూపాయలు వచ్చినా ప్రాబ్లం ఏమి ఉండదు, రైతుకి లాస్ అనేది ఉండదు. 30 రూపీస్ వచ్చినా కూడా చిక్కుడు అనేది మీకు తెలుసు, ఏ రోజైనా 30 రూపీస్. మనం ఏ రోజు ఎగ్జాంపుల్గా మనం ఇంట్లో కూడా కొనుక్కొచ్చుకోలేదు కేజీ, పావు కిలో అట్లా కొన్న రోజులు ఉన్నాయి. ఇప్పుడు ప్రజెంట్ రేటు పావు కిలో 20 రూపాయలు ఉంది. మార్కెట్లో ప్రజెంట్ రేటు 45 రూపాయలు ఉంది ఇవాళ మార్కెట్ రేటు. అంటే రైతుకు అనేది లాస్ అనేది ఉండదు. దీని పెద్ద చీడ పురుగులు అవి ఇవి కూడా పెద్దగా ఏమి ఉండవు. ఏంటంటే మనం మెయింటెనెన్స్ టైం టైం కరెక్ట్గా ఉంటే మంచిగా దీని దిగుబడి బాగా వస్తుంది. తెంపినప్పుడల్లా మనకి వీక్లీ వన్స్ ఒకసారి తెంపుకోవచ్చు. ఇది పెట్టిన 3 మంత్స్ నుంచి కాపు స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. ఇది మనము ఇవాళ పెట్టినామంటే ఒక 3 మంత్స్కి మనకు పూత అనేది స్టార్ట్ అవుతుంది. అసలు ఈయన తీగ ఎట్లా ఎక్కించుకుంటో చూడండి, ఇక్కడ కట్టె కనపడుతుంది. కట్టెలు రెండు అటు ఇటు కట్టె పెట్టి మధ్యలో అడ్డం కట్టేసి తాడు కట్టి తీగలు గుంజి తీగ మీదంగా వేసుకుండు. అదే చాలా వరకు ఎక్కడ ఈ విధానం ఏడ కనపడదు, ఎందుకంటే ఈయన స్పెషల్గా వెరైటీగా చేసిండు.
కాబట్టి.
అయితే చాలా వరకు అందరూ నార్మల్గా నీకు చూసే ఉంటారు, దొండ పందిర్లు, బీర పందిర్లు అనేసి ఒక పందిరేసి దాని మీదనే మార్పి మార్పి మార్చి మార్చి ఒక్కొక్క పంట వేస్తారు. ఒకసారి చిక్కుడు వేస్తారు, ఒకసారి బీర వేస్తారు, ఒకసారి కాకర వేస్తారు, ఒకసారి దొండ వేస్తారు, ఒకసారి సోర వేస్తారు. అట్లా ఈయన ఏంటంటే ఎప్పుడు కల్టివేషన్ వచ్చేసి ఓన్లీ చిక్కుడే వేస్తాడు ఈయన. ఇప్పుడు ఇక్కడ వేసిందంటే ఈ గుంటిలో చిక్కుడు వేసిందంటే ఇక్కడ ల్యాండ్ అక్కడ కనపడుతుంది ఖాళీగా ల్యాండ్, ఆ ల్యాండ్లో మళ్ళీ చిక్కుడు వేస్తాడు. ఇది అయిపోయే సీజన్ వస్తుంది అనమాట. ఇది ఆల్రెడీ 7 మంత్స్ అవుతుంది తోటకు వచ్చేసి ఈ చిక్కుడు సాగుకు చేయబట్టి 7 మంత్స్. ఇప్పుడు దీని ఏజ్ వచ్చేసి 7 మంత్స్ అవుతుంది పెట్టి, ఇంకా 3 మంత్స్ ఉంటుంది. మంచిగా పెట్టుకుంటే 1 ఇయర్ దాకా ఉంటుంది. ఇంకా 3 మంత్స్కి ఈల్డ్ అనేది తక్కువ అయిపోతుంది. ఆఫ్టర్ 2 మంత్స్ ఇంకా ఉన్నా లేకున్నా ఒకటే అనమాట. అప్పటికి మొత్తం ఎండిపోయి ఇంకా ఎండలు తగులుతాయి, ఇంకా కొద్దిగా ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు నేను ఏం చేస్తున్నా, ఇంకో 2 ఎకర్స్ ఎక్స్టెండ్ చేసుకుంటుండు. అంటే 2 ఎకరాలలో సేమ్ ఇదే పద్ధతిలో మళ్ళీ ఈ 3 మంత్స్ లోపల అది క్రాప్ స్టార్ట్ అయ్యే లోపల ప్లానింగ్తోని ఇప్పుడే దాని సీడింగ్ అనేది రెడీ చేసుకుంటుండు. మొత్తము కల్టివేషన్కి మొత్తం దున్నిచ్చి అంత బోదలు కుట్టించుకొని డ్రిప్ ఇట్లన్నీ రెడీ చేసి పెట్టుకోండు. దీని సైజ్ వచ్చేసి మినిమం ఒక గింజ, ఒక చిక్కుడు కాయల 5 గింజలు వస్తాయి దీని రకము.